Hi friends, welcome to our channel. Baaghi ఒంటరిగా గుడికి వెళ్తూ ఉంటుంది. మనోహరి ప్లాన్ చేస్తుంది. బాబ్జీకి ఫోన్ చేసి నేను చెప్పిన పని చేసేయ్, అక్కడ మిస్సమ్మ ఒంటరిగా గుడికి వెళ్ళింది, తొందరగా పని పూర్తి చేసి నాకు ఫోన్ చేయి అని చెబుతుంది. బాగి వెంట అరుంధతి, గుప్తా కూడా వెళుతూ ఉంటారు. అరు బాగీతో మాట్లాడుతూ అలా గుడికి నడుచుకొని వెళ్తూ ఉంటారు ముగ్గురు కూడా. ఇక అదే టైంలో ఒక లారీ వస్తూ ఉంటుంది. బాబ్జీ దాన్ని లారీని బాగీకి గుద్దేయటానికి వస్తూ ఉంటాడు. అరుకి ఆ లారీ కనిపిస్తుంది. ఒక్కసారిగా తనకి యాక్సిడెంట్ జరిగినది, తను చనిపోయింది అంతా గుర్తుకు వస్తూ ఉంటుంది. ఆ లారీని చూసి చాలా భయపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ లారీని చూసి అలా షాకింగ్తో చూస్తూ ఉండిపోతుంది. మిస్సమ్మ వెళ్తూ ఉంటుంది. వెనకాలే గుప్తా వస్తూ ఉంటాడు. అక్క రా అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటుంది బాగి. కానీ అరు మాత్రం కదలకుండా అలానే ఆ లారీని చూస్తూ నుంచుని పోతుంది. యాక్సిడెంట్ అవ్వకుండా బాగి అరుని కాపాడదామని చెప్పి తను పక్కకి వెళ్తుంది. అరుని అలా తోసేస్తూ ఉంటుంది. కానీ ఆ యాక్సిడెంట్ కాస్త బాగీకి అవుతుంది. బాబ్జీ లారీతోటి బాగీని గుద్దేస్తాడు. బాలిక అని చెప్పి గుప్తా అరుస్తూ ఉంటాడు. ఇక్కడ అరు కూడా మిస్సమ్మ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఒక రాయికి తగిలి మిస్సమ్మ కింద పడిపోతుంది. తన కా తలకి పెద్ద గాయం అవుతుంది. రక్తం కారుతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ ప్రాణాలు విడిచిపెట్టేస్తూ ఉంటుంది. ఇక అరు మిస్సమ్మని ఎలా కాపాడుతుంది, అమర్కి ఎలా దగ్గర చేస్తుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.